ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ టోటల్ థర్టీ ఏకర్స్ అండి. ఎయిటీన్ ల్యాక్స్ పర్ ఎకర్ చెప్పడం జరుగుతుంది. బీదర్ డిస్టిక్ CHITGUPPA తాలూకాలో ఈ ప్రాపర్టీ వస్తుంది. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ ట్వెల్వ్ కిలోమీటర్స్ అండి. zaheerabad నుంచి చూసుకుంటే ఫార్టీ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫార్టీ అండి. డాంబర్ రోడ్ నుంచి చూసుకుంటే ఓన్లీ త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. విత్ ఫినిషింగ్తో సహా ఉందండి. ఫామ్ టెన్ రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్ కూడా వెళ్ళిపోవచ్చు అండి. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఏకర్స్ వరకు. బీదర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, గుల్బర్గా డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి డిస్టిక్ అయినా పర్వాలేదు, రాయచూర్ అయినా పర్వాలేదు, బళ్ళారి డిస్టిక్ అయినా పర్వాలేదండి. ఏరియాకి బట్టి సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే, ఇంకా టెన్ ల్యాక్స్ బిలో కూడా ఎవరికైనా ప్రాపర్టీస్ కావాలన్నా కూడా మేము సైడ్లు చూపిస్తున్నామండి. రెడ్ సాయిల్ అంటే రెడ్ సాయిల్ చూపిస్తాము, బ్లాక్ సాయిల్ అంటే బ్లాక్ సాయిల్ చూపిస్తాము. హైదరాబాద్ నుంచి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ మీరు మెయింటైన్ చేస్తారంటే ఓకే. ఇంకా వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మాత్రం మినిమం తక్కువలో తక్కువ అన్నా కూడా ట్వంటీ ల్యాక్స్ బిలో ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే, అది కూడా హుమ్నాబాద్ సరౌండింగ్లో అండి, ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ. ఇంకా ముంబై హైవేకి నియర్ బై అండి. ఓకే, అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. చాలామంది తక్కువ ధరలో ప్రాపర్టీస్ అడుగుతున్నారు కాబట్టి మేము కర్ణాటకలో చూపించడం జరుగుతుందండి. ఓకే.